అండ్ ఇది సందర్భం కాదు, బట్ అయినా కానీ ఇక్కడ మీకు ఒక విషయం గుర్తు చేయాలి. జనరల్గా మీరు ఇందాక మా బిగ్ బాస్ దగ్గర నుంచి మనం సీరియల్స్ దాకా వెళ్ళాం కాబట్టి త్రినయని టాపిక్ వచ్చింది అక్కడ. సో త్రినయనిలో మీరు ఏ ఇయర్లో యాక్ట్ చేశారు?
అదే బిగ్ బాస్ ముందు, బిఫోర్ కరోనా టైంలోనే ఎక్కువ యాక్ట్ చేస్తాను.
బిగ్ బాస్ బిఫోర్ నుంచి మీకు త్రినయనిలో కరోనా టైం. ఓకే, సో అయితే మీకు పవిత్ర గారితో మంచి పరిచయం ఉండి ఉంటుంది. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ టాపిక్, బాగా వైరల్ అవుతున్న టాపిక్, యూట్యూబ్ ఓపెన్ చేసినా ఇన్స్టా ఓపెన్ చేసినా కానీ చాలా వరకు వాళ్ళ టాపిక్స్ నడుస్తున్నాయి అనమాట. జనరల్గా పవిత్ర గారికి మీకు రిలేషన్ ఎలా ఉండేది అక్క?
బాగానే మాట్లాడేవారు ఆవిడ. అంటే ఫస్ట్ ఫస్ట్ నేను మాట్లాడేటప్పుడు, నేను ఉన్నప్పుడు ఆవిడకి రెమ్యూనరేషన్ పరంగా చూస్తే నాది హై రెమ్యూనరేషన్ అక్కడ కాబట్టి నేను గెస్ట్ రోల్ లాగే నాది ఎక్కువ ఉంటుంది. ఆవిడ రెగ్యులర్, ఆవిడ తక్కువ రెమ్యూనరేషన్ నాకన్నా, బట్ ఆవిడ రెగ్యులర్ మెయిన్ లీడ్. ఎప్పుడైనా మెయిన్ లీడ్ పెట్టుకున్నారంటే డబ్బులు కొంచెం తక్కువ కూడా ఒప్పుకుంటారు వాళ్ళు, ఎందుకంటే మెయిన్ క్యారెక్టర్ కదా, క్యారెక్టర్ వదిలేసుకోకూడదు.
అవును, క్యారెక్టర్ ఎక్కువ ఉంటుంది కదా.
సో ఆవిడని తీసుకున్నారు, ఆవిడ చక్కగానే చేసుకుంటున్నారు. ఆవిడకి అక్కలాగో ఏదో నా కూతురు పెళ్ళికి వీళ్ళంతా వస్తారు, హీరోకి ఈవిడ తిలోత్తమ, ఈవిడ పవిత్ర, మొత్తం ఫ్యామిలీ అందరూ వచ్చి మా ఇంట్లోనే ఉంటారు మా ఊళ్ళో.
ఓ.
అది రామోజీ ఫిల్మ్ సిటీలో తీశారు. సో మా ఇంట్లో ఫంక్షన్ అనమాట అది.
ఓకే.
అప్పుడు చాలా తర్వాత నా కూతురు దూకేస్తుంది, తర్వాత ఏదో సంథింగ్, అప్పుడు చందు కూడా నా పక్కన. అప్పుడు బాగానే ఉండేది. కానీ ఆవిడ కొంచెం ఏంటంటే మెయింటైన్ చేస్తారు కదా ఆ లెవెల్లో ఉంటారు, కానీ మా దగ్గర చేయరు. But hello hi morning good morning, తర్వాత ఏదో నా పని నేను ఏదైనా చీరల గురించి అంతే. మరీ డీప్గా ఏం వెళ్ళిపో, నేను ఎవరితో పూసుకోను, మరీ బాగా తెలిస్తే తప్ప, అంతే దూరంగా.
<chuckles> ఓకే.
టచ్ మీ not ఇప్పటికీ అంతే. ఎవరితోనన్నా షూటింగ్లో బాగా అంతే.
ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటారు.
వాళ్ళు బాగా మాట్లాడారు అనుకో, బాగా క్లోజ్ అయిపోతే వాళ్ళతో నేను బాగా క్లోజ్ అయిపోతాను. ఒకవేళ కొంచెం యాటిట్యూడ్ చూపిస్తే నీకన్నా ఎక్కువ యాటిట్యూడ్ చూపిస్తానంట నేను, అంతే నా పద్ధతి. కొంచెం ఆవిడ చూపించేవారు అంతే.
ఏది ఇచ్చినా కానీ దానికి తిరిగి డబ్బులు ఇవ్వడం మీకు అలవాటు.
ఆవిడ యాటిట్యూడ్ కొంచెం చూపించేవారు అప్పుడప్పుడు, నేను యాటిట్యూడ్ మాకు అవసరం లేదు వెళ్తాం అనుకుని నా పని నేను చేసుకునేది అంతే.
ఓకే. అండ్
తర్వాత చందుని పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ మంచిగా మాట్లాడింది ఆమె మొన్న ఈ మధ్య జీ తెలుగు ఫంక్షన్లో
ఒక నిమిషం, ఇక్కడ ఒక చిన్న చందుని పెళ్లి చేసుకున్నాక పెళ్ళి అయిందా?
చేసి చెప్పారు, ఆవిడే చెప్పారు నా హస్బెండ్ అని చెప్పింది ఆమె. తర్వాత ఈ అబ్బాయిని మొన్న అడిగితే కూడా ఈ అబ్బాయి కూడా చెప్పాడు, పెళ్లి చేసుకున్నామండి మేము, పెళ్ళి అయిందా అవుతుందా అని అడిగా, అయిపోయిందని చెప్పాడు అబ్బాయి.
పెళ్ళి అయిపోయింది అక్క.
ఇద్దరు చేసుకున్నారు, గుళ్ళో చేసుకున్నారు.
మన చట్టం ప్రకారం చేయకూడదు, డివర్స్ అవ్వలేదు కదా.
చేయకూడదు, అది వాళ్ళ ఇష్టం, అది చెప్పాడు, అయిపోయింది ఆల్మోస్ట్ డివోర్స్. నేను అడిగాను ఆ విషయం, నీ పెళ్ళికి పిలిచావు కదా నన్ను, మరి పిల్లలు కూడా ఉన్నారన్నావు కదా, నా కామెడీ చేస్తారు, నా పెళ్ళికి రాలేదు.
ఫస్ట్ మ్యారేజ్కి మీరు వెళ్ళారు, పిలిచారు.
పిలిచారు, లేదు వెళ్ళలేదు, పిలిచాడు, నేను వెళ్ళలేదు.
ఓకే.
నాకు ఫోన్ చేశాడు, పిలిచాడు, నేను వెళ్ళలేదు. ఆ రోజు ఏదో షూటింగ్ ఏదో ఉంది, వెళ్ళలేకపోయాను. సో అప్పుడు అబ్బాయి 15లో అనుకుంటా పెళ్లి చేసుకుంది. అప్పుడు నేను అప్పుడు కొంచెం షూటింగ్స్ బిజీ ఉన్నా, చేయలేదు, వెళ్ళలేదు.
2015.
మేము మాటే మంత్రం ఏదో చేస్తున్నట్టు, ఏ ముత్యాల ముగ్గు, తను కూడా ఉన్నాడు మాతో పాటు. సో అబ్బాయి పిలిచాడు, బట్ నేను వెళ్ళలేదు.
ఓకే.
లవ్ మ్యారేజ్ అని చెప్పాడు. తర్వాత నీ పిల్లడి పెళ్ళికి వస్తాలే యాదవ్ అని చెప్పి నేను ఏదో కామెడీ చేసా,
చందు గారు మీరు ఆల్మోస్ట్ ఎన్ని సీరియల్స్ చేశారు అక్క నియర్లీ?
ఓ రెండో మూడో చేసాను.
కానీ మీ ఇద్దరికి మంచి రిలేషన్షిప్ ఉంది కదా?
రిలేషన్ అంటే షూటింగ్లో నా పక్కనే క్యారెక్టర్ కదా, మంచి ఒక ఒక అట్లా అలా ఉండేవాళ్ళు.
బ్రదర్ అండ్ సిస్టర్స్ ఎలా ఉంటారు?
అంటే నేను అందరూ మాక్సిమం నన్ను అక్కని పిలుస్తారు ఇండస్ట్రీలోనే కాదు బయట కానీ అందరూ పిలుస్తారు.
అవునవును, ఇండస్ట్రీకి మీరు పెద్దక్క కదా.
అట్లా బయట కింద ఎక్కడైనా మనం బయటికి వెళ్తే కూడా అక్కనే పిలుస్తారు. సో నాకు మాక్సిమం అలాగే. నన్ను మాత్రం కళ్యాణ్ అక్క అంటాడు, లేదా కళ్యాణి గారు. మంచిగా మంచిగా మాట్లాడేవాడమ్మా.
ఎలాంటి పర్సన్ అక్క ఆయన?
చాలా మంచి పిల్లోడు, మంచి పిల్లోడు.
చందు గారు
అంటే ఎవరితోని గొడవలు పెట్టుకోవడం అట్లా ఉండదు, నవ్వుతూనే ఉంటాడు. క్యారెక్టర్ ఏదైనా సీన్ చెప్తే ఆ సీన్లోనే ఇన్వాల్వ్ అయి ఉంటాడు, అసలు బయటికి రాడు అయిపోయే వరకు. చాలా డెడికేటెడ్ వర్క్ చేస్తాడు అంతవరకు.
ఓకే.
మా ఇద్దరికి విలన్ కదా, అబ్బాయిని కొట్టడాలు, అబ్బాయిని ఏ పోరా అని తిట్టడం, ఇవన్నీ ఉంటాయి కదా. చాలా చాలా
వర్క్ పట్ల అంత డెడికేషన్, డివోషన్, డిటర్మినేషన్ ఉండి ఇలాంటి రాంగ్ డెసిషన్ ఎలా తీసుకున్నారు?
మంచోడు. కర్మ రాసి ఉంటుంది, విధి లిఖితం అంటాం కదా, మనం దాన్ని ఆపలేం. ఈ రోజు ఈ క్షణం ఇలా ఉన్న వాళ్ళు మరుక్షణం కనిపించుకుని వెళ్ళిపోతున్నారు. మనం ఎంతవరకు చేయగలం అంతవరకే. అబ్బాయికి అమ్మాయి ద్వారా రాసి పెట్టుంది మారకం. ఆవిడ చావు వల్ల ఈ అబ్బాయికి మారకం రాసి పెట్టాడు పంపించినప్పుడే.
ఎక్కడో బెంగళూరులో ఉన్న ఆవిడ్ని సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్లో ఉన్న ఇతన్ని ఒక కలపడం అనేది ఒక పెద్ద విషయం. అలా కలిపి ఆ ఇద్దరిని కలపడం బ్రతుకులోనే కాదు, కొన్నాళ్ళు చావులో కూడా చివరికి
అంటే ఒక 4 రోజుల గ్యాప్లో తీసుకెళ్ళిపోయాడు. అంటే ఈ అబ్బాయి చేసుకుని ఇదైతే ఈ అబ్బాయి బ్లండర్ అమ్మా, స్వయంకృత అపరాధం. నా ప్రయత్నం నేను సాయి శక్తిలో చేశా, నాతో మాట్లాడాను, నేను చాట్ చేశాను, 3 రోజులు మాట్లాడాను, వద్దు చందు పిచ్చి ఆలోచనలు చేయకని చచ్చిపోతానని చెప్తున్నాడు నాతో.
ఎందుకంటే లాస్ట్ కాల్ మీతోనే కదా తనకి చాట్. మీ అందరికీ తెలుసా అక్క అతను?
అప్పుడే కదా నేను గట్టిగా మాట్లాడింది. రోజు నాకేం పని లేదు ఊరికే మాట్లాడడానికి, నాకు అందరిలాగే సరే పనులు ఉన్నాయి, నా పనులు నేను చూసుకోకుండా ఆ పిల్లడు తెలిసిన పిల్లడు కదా, చచ్చిపోతాడు నిజంగా పిచ్చిన వాళ్ళ మాట్లాడుతున్నాడు, నిజంగా చాలా ఏడుస్తున్నాడు, కొంచెం ధైర్యం ఇస్తే సంతోషంగా కొంచెం ఆగుతాడు కదా, మనం అందరం ఉన్నాము అని చెప్పాలి ధైర్యం, మేమందరం లేమా చందు ఏం పనులు ఇవన్నీ కూడా చెప్పాను నేను. సో అబ్బాయి నేను చచ్చిపోతా నాకు అది లేకపోతే కుదర ఏవో ఏదో అంటున్నాడు కానీ అలా చేయలే అనుకున్నా.
కానీ మీరందరూ కౌన్సిలింగ్ ఇవ్వడానికి ఇక్కడ శిల్ప గారి గురించి, పిల్లల గురించి, ఎందుకంటే పిల్లలు పాపం చూస్తే చిన్న చిన్న క్యూట్ క్యూట్గా పిల్లలు, అండ్ వాళ్ళ పేరెంట్స్ చూస్తేనేమో ఏజ్ ఎక్కువ.
ఇచ్చిన బాధ అనిపిస్తుంది.
సో ఇలాంటి వాళ్ళని అందరినీ వదిలిపెట్టి మీరే చెప్పినట్లు చాలా మంచి పర్సన్ అన్నప్పుడు అతను మైండ్ తోటి కాకుండా హార్ట్తో కూడా ఆలోచించాలి కదా.
లేదండి, అది మనం చెప్పలేము, అది మనం కాదు, మనం చేతిలో ఎంతవరకు చేయగలం అంతవరకు. అబ్బాయి తప్పేముందంటే ఏం చెప్పగలం? అబ్బాయి వెళ్ళిపోవాలని అనుకుని డిసైడ్ అయిపోయినాక మీరు ఎంతమంది కాదు వందల మంది చెప్పినా అబ్బాయి చేసేది చేస్తాడు. అబ్బాయికి ఆ విధంగా రాసి పెట్టుంది ఆవిడ ద్వారా, అది మనం కర్మఫలాన్ని మనం అనుభవించేయాలి. వెళ్ళిపోవాల్సిందే వెళ్ళిపోవాల్సిందే, ఎవరు ఆపుతారు? విధి రాసేసాడు, మనం ఎక్కడ ఆపుతాం?